మొఘల్ సైన్యాలతో పోరాడి వారిని కదన రంగం నుంచి పారిపోయేటట్లు చేసిన అతి కొద్ది వీరుల్లో మరాఠా సామ్రాజ్యాధినేత ఛత్రపతి shivaji maharaj ఒకరు. శివాజీ కాలంలో దక్కన్ను ఆక్రమించుకోవడానికి నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఒకానొక దశలో శివాజీతో మొఘలులు రాజీ వచ్చారంటే ఆయన వీరత్వం ఎంతో అర్థం చేసుకోవచ్చు. ఇక శివాజీ ఆకస్మిక మరణంతో ఆయన తనయుడు shambhaji maharaj అధికారం చేపట్టారు. 9 ఏళ్ల పాటు శంభాజీ సైతం తండ్రిలా పోరాటం సాగించారు. మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండో పాలకుడు ఛత్రపతి shivaji maharaj తనయుడు శంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన చావా సినిమా బాక్సాఫీస్ వద్ద వసూలు వర్షం కురిపిస్తోంది. తన నటనతో శంభాజీ పాత్రకు విక్కీ కౌశల్ ప్రాణం పోస్తే ప్రేక్షకుల హృదయాలను అతుక్కునేలా దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. మరాఠా యోధుడి జీవిత కథను అద్భుతంగా ఆవిష్కరించారు. విమర్శలకు ప్రశంసలు సైతం అందుకున్న ఈ సినిమాపై సోషల్ మీడియాలో ప్రశంసల జల్లు కురుస్తుంది. హిందూ రాజ్య స్థాపన లక్ష్యంగా తన పోరాటం సాగించిన shivaji maharaj నాటి మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు కంటి మీద కునుకు లేకుండా చేశాడు. గెరిల్లా వ్యూహాలతో మొఘల్ సైన్యాలను మట్టి కరిపించిన శివాజీ 1674లో రాయగఢ్ కోటలో మరాఠా సామ్రాజ్య నేతగా ఛత్రపతి బిరుదుతో పట్టాభిషక్తుడయ్యారు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైన పరిపాలన, సంక్షేమం, సమర్థవంతమైన పన్నులపై శివాజీ దృష్టి పెట్టారు. తన దేశభక్తి, ధైర్యం, నాయకత్వంతో తరతరాలకు ప్రేరణగా నిలిచారు. తనదైన ధైర్య సాహసాలతో భారత చరిత్రలో తనకంటూ ఓ అధ్యాయాన్ని shivaji maharaj లిఖించుకున్నారు. అయితే ఛత్రపతి శివాజీ ఆకస్మిక మృతితో మరాఠా సింహాసనాన్ని ఆయన పెద్ద కొడుకు shambhaji maharaj అధిరోపించారు. 9 ఏళ్ల పాటు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఓవైపు రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ ఇంకోవైపు మొఘలులతో తన తండ్రి శివాజీలాగే పోరాటం సాగించారు. శంభాజీ జీవితం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. శంభాజీగా ప్రసిద్ధి చెందిన శంభాజీరాజే శివాజీరాజే భోంస్లే 1681 నుంచి 1689 వరకు మరాఠా రాజ్యాన్ని పరిపాలించారు. 1657 మే 14న శివాజీ సాయిబాలకు మొదటి సంతానంగా జన్మించిన శంభాజీ 2 ఏళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఆయన బాల్యమంతా శివాజీ తల్లి జిజియాబాయి వద్దే గడిచింది.
పిలాజీ షిర్కే కుమార్తె జివుబాయిని శంభాజీ వివాహం చేసుకున్నారు. తరువాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారు. అనేక సైనిక దాడులకు శంభాజీ నాయకత్వం వహించారు. అందులో ముఖ్యమైనది మొఘల్ పాలనలోని బుర్హాన్పూర్పై దాడి. నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దక్కన్ను జయించాలనే ప్రయత్నానికి శంభాజీ అడుగడుగునా అడ్డుపడ్డారు. మరాఠా రాజ్యాన్ని కాపాడుకోవడానికి 1682 నుంచి 1688 వరకు అనేక పోరాటాలు సాగించారు. శంభాజీ అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికి తన హత్యకు కుట్రలు చేస్తున్న వ్యక్తులను గుర్తించారు. అంతర్గత విభేదాలు ఉన్నప్పటికీ మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించి తన తండ్రి స్థాపించిన హిందూ స్వరాజ్యాన్ని రక్షించారు. కానీ 1689లో శంభాజీని ఔరంగజేబు బంధించి రోజుల తరబడి చిత్రహింసలకు గురి చేశారు. అత్యంత దారుణంగా 1689 మార్చి 11న శంభాజీని ఉరితీశారు. అయితే మరణం కళ్ళ ముందు ఉన్నప్పటికీ ఆయన భయపడలేదు. మతం మారితే వదిలేస్తానని ఔరంగజేబు ప్రతిపాదనను తిరస్కరించిన ఆయన హిందూ ధర్మం కోసం ప్రాణాలు వదలడానికి మొగ్గు చూపారు. శంభాజీ ధైర్యమే మరాఠాల హృదయాల్లో ఆయనకు శాశ్వతమైన స్థానాన్ని సంపాదించి పెట్టింది. shambhaji maharaj ధైర్యం, జ్ఞానం, సవాళ్ళను ఎదుర్కొని నిలబడిన విధానం నేటి తరానికి పట్టుదల, దేశభక్తికి అమూల్యమైన పాఠాలను నేర్పుతాయి. అనేక సవాళ్ళను ఎదుర్కొన్నప్పటికీ ఆయన నిర్భయంగా దృఢ సంకల్పంతో ఉన్నారు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గొద్దని చాటారు. ఇక shambhaji maharaj ఓ పరిశోధకుడు కూడా. రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఓవైపు అలుపెరగని పోరాటం చేస్తూనే మరోవైపు పలు భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. విద్యా జ్ఞానానికి ఆయన ప్రాధాన్యమిచ్చారు. ఆయన యుద్ధం వ్యూహాలు, నాయకత్వం నుంచి చాలా నేర్చుకోవచ్చు. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, వారి పట్ల ఆయన చూపిన విధేయత అనిర్వచనీయం. అన్నింటికీ మించి ఆయన దృఢ సంకల్పం, క్రమశిక్షణ నేటి తరానికి స్ఫూర్తిగా నిలుస్తాయి. నిజమైన బలం కేవలం అధికారంలో కాదు, వ్యక్తిత్వం, పట్టుదలలో ఉందని ఆయన జీవితం తెలియజేస్తుంది.